అవునా కదా?
పోరాటాల పొద్దులే పలికే పిలుపులే అందరి వాడే మన అశోకు సారే.
ఒక నిండైన మనస్తత్వంతో నేను సాధించాలన్న తపనతో ఆ గేటుకెళ్ళి కిందికి దిగిపోయేట.
చెట్టగల్ల వ్యక్తిరా, బోధనలో శక్తిరా, నిరుద్యోగి గుండెకు కొండంత అండరా.
Okay sir, ready.
మల్లె కంటె తిరిగినోడు పాఠమై వెలిగినోడు, కలం చేత పట్టుకొని కథలెల్లిండు.
Claps కొట్టండి ఒకసారి. ఫోటో.
మొన్నటి వరకు మీతోటే విద్యార్థిగా ఉండి గ్రూప్ టూ ఎగ్జామ్ రాసి గ్రూప్ టూలో కూడా కంపల్సరీ ఉద్యోగం సాధిస్తా, ఎందుకంటే మార్కులు వస్తున్నాయి కాబట్టి వస్తా నమ్మకం తెలుస్తాయి కదా, ఎన్ని మార్కులు వస్తాయి తెలుస్తాయి కదా. కాబట్టి ఉద్యోగం రేపు కాబోయే విజేత నా యొక్క స్టూడెంట్. పేదరికం, మీరు ఆ అబ్బాయి పడినటువంటి పేదరికం ఇంకెవ్వరు కూడా పడి ఉండకపోవచ్చు. చాలామందికి చదువుకోవాలంటే డబ్బులు కావాలా, డబ్బులు కావాలా, డబ్బులు కావాలనే ఫీలింగ్ అయితే ఉంటుంది. కానీ చదువుకోవాలన్న తపన ఉంటే డబ్బులు ఎట్లయినా వస్తాయి. చదువుకోవాలన్న తపన ఉంటే ఎట్లయినా వస్తాయి. మొహమాటానికి పోతే రావు. తెలిసినోడి కల్లా వెయ్యి రూపాయలు అడిగితే ముప్పై వేలు జమ అవుతాయి కావా? ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎవరైనా కానీ అయితే అయితే అంతకంటే కూడా పేదరికం, హైదరాబాదులో తినడానికి కూడా కష్టమైనటువంటి పరిస్థితులలో అమాలి పనిచేసి సుతారు పనిచేసి తట్టం చేయాలంటే ఎంత ఇస్తారు డైలీ? ఎంత ఇస్తారు? ఎనిమిది వందల రూపాయలు ఇస్తారు రోజు. ఎనిమిది వందలు నాకు నెలకు కావాల్సింది ఆరు వేల రూపాయలు. ఆరు వేల రూపాయలు వచ్చే వరకు రోజు హమాలిగా మేస్త్రికి సహాయకుడిగా తట్ట అందించి ఆరు వేల రూపాయలు సంపాదించుకొని మిగతా ఇరవై రెండు రోజుల పాటు చదువుకొని వాళ్ళ గ్రూప్ టూ విజేతగా మారబోతున్నాడు. రేపు మన దగ్గర ఫ్యాకల్టీ బృందంలో ఒక సభ్యుడిగా ఉండబోతున్న వ్యక్తి గౌస్. అంటే చదువుకోవాలని తపన ఉంటే డబ్బులు ఆటంకం అవుతాయా? మనంతా ఊళ్ళకెళ్ళే వచ్చినాం, అందరము ఫేరగాని చెప్పులే దొరికినాం, అవునా? అందరిది గవర్నమెంట్ స్కూలే, నాది గవర్నమెంట్ స్కూలే. మనకు బడి పోయినప్పుడు బ్యాగ్ ఉన్నదా? రెండు రూపాయల యూరియా బస్తా.
రెండు రూపాయలు యూరియా బస్తా అని బావి దగ్గర మోటార్ దగ్గర కడుక్కొని మిషన్ ఆమెకు రెండు రూపాయలు ఇస్తే బస్తా ఫ్రీగానే, ఎందుకంటే యూరియాగా కుట్టినాం కాబట్టి. రెండు రూపాయలు ఇస్తే మిషన్ ఆమె కుడితే అది మూడు సంవత్సరాలు వేసుకున్నా తెగిపోదు, అది మళ్ళా కొత్త బ్యాగు రాదు. ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు అదే బస్తా సంచిలో పుస్తకాలు పెట్టుకొని గవర్నమెంట్ వచ్చే ఉచిత పుస్తకాలు చదువుకొని కేవలం నోట్ పుస్తకాలకు రెండు వందల రూపాయలు కట్టి టెన్త్ క్లాస్లో రెండు వందల రూపాయల ఫీజు కట్టి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుకొని గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చదువుకొని వాళ్ళు హైదరాబాద్కు వచ్చి ఏదో సాధించాలా, ఏదో ఉద్యోగం కొట్టాలన్నట్టుది నమ్మకంతో ఇక్కడ దాకా వస్తున్నాం. కానీ ఆ స్థాయిలో మన ఎఫిషియన్సీని పెట్టలేకపోతున్నాం. ఇవాళ మన పేదరికం ఏ కేసైనా కావచ్చు, గ్రామీణ ప్రాంతాలు ఉన్నవాడు ప్రతి ఒక్కడు నిరుపేద విద్యార్థి. మన పేదరికం తొలగిపోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ఎడ్యుకేషన్, చదువు మాత్రమే. ఆ చదువు ద్వారా ఆర్ఎస్పి సారు ఇంత పెద్ద వ్యక్తి అయిన ఆయన. ఒకవేళ ఆర్ఎస్పి సార్ చదువుకోకపోయి ఉంటే ఏడ ఉండేవాడు? ఇవాళ నేను చదువుకోకపోయి ఉంటే నా కుల వృత్తి తాళ్ళు ఎక్కుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ఆటో నడుపుకుండాల్సినటువంటి పరిస్థితి నేను ఇలా మీ ముందర మధ్య మాట్లాడుతున్నంటే నాకు నేనుగా నిలబెట్టినటువంటి పరిస్థితి. రేపు మీరందరూ నిలబెడతారు. కాకపోతే హైదరాబాద్కి ఎందుకు వచ్చాము, ఏం చేస్తున్నామని వచ్చిన తపన ఎంత, రోజు ఇరవై నాలుగు గంటల టైం ఉంటే మీరు ఎంత చదువుతున్నారు, ఎంత టైం వేస్ట్ చేస్తున్నారు ఒక్కసారి మననం చేసుకోవాలా. నిలబడాలంటే నీకు నువ్వే నిలబడాలా, నీకంటే ముందు ఎవరు లేరు, ఎవరు డబ్బులు ఇస్తూ లేడు, ఎవడు లేడు, మనకు మనమే దారి చూసుకోవాలా. ఇంకెవ్వరు లేరు మన ముందు. మన నాన్న చదువుకోలే, మన అమ్మ చదువుకోలే, మన చుట్టాలు చదువుకోలే, ఎవరు చదువుకోలే, మనమే చదువుకున్నాం. మనం చదువుకుంటే రేపు పది మందికి దారి దొరుకుతుంది. ఆ దారి దొరకాలంటే మీరు కూర్చొని చదవాలా, చదివి తీరాల్సిందే. ఆ నేపథ్యంలోనే నేను ఓన్లీ ఆన్లైన్లో చెప్తే ఎవడు ఇంటుండో ఎవడు పోతుండో తెలియదు కాబట్టి ఆఫ్లైన్లో మిమ్మల్ని కూర్చోబెట్టాలా. పొద్దుగాల ఏడు గంటల నుంచి నైట్ పదకొండు గంటల వరకు కూర్చోబెట్టాలా. కూర్చోబెడితే ఎందుకు చదువు రాదు? ఒకవేళ నువ్వు డిమోట్ అయితే పది రోజులకు ఒకసారి ఒక విజేతను తీసుకొచ్చి, ఒక గ్రూప్ టూ ఆఫీసర్ తీసుకొచ్చి, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ తీసుకొచ్చి, ఒక రిటైర్ ఐఏఎస్ ఆఫీసర్ తీసుకొచ్చి పది రోజులకు ఒక గంట సేపు మోటివేషన్ ఇచ్చి మిమ్మల్ని సరైన మార్గంలో పెట్టి చదువు చదివించి ఎంతమందికి ఉద్యోగాలు కొట్టగలుగుతారో చూపించాలన్న తపనతో ఇవాళ ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను. ఒక్క రూపాయికి లక్ష మంది కోచింగ్ ఇచ్చిన, ఒక్కటే రూపాయికి లక్ష మందికి ఇచ్చాను. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడే కాదు, అంతకు ముందు కూడా రెగ్యులర్ గా నా తెలంగాణ ఎప్పుడు ఒకటే రూపాయి ఉండేది. మూమెంట్ వంద రూపాయలకి ఇచ్చిన, ఐదు వందల రూపాయలకి ఇచ్చిన, రెండు వేల రూపాయలకి ఇచ్చిన దెబ్బకు రాష్ట్రంలో ఉన్న ఆన్లైన్ అకాడమీలు అన్నీ వచ్చి కింద పడ్డాయి. ఇవాళ మీరు ఆన్లైన్ పెట్టిన ఫీజు మొత్తం కలిపితే పదివేలు దాటలేదు, అవునా కాదా? అంటే చదువుకోవాలంటే ఆన్లైన్ వ్యవస్థ, ఫోన్ ఉంటే చదువుకునే శక్తి నీకు ఉన్నదా అంటే ఉన్నది. నువ్వు ఉపయోగించుకునే విధానం బట్టే ఉంటుంది తప్ప వేరే ఏమి ఉండదు.
కాబట్టి మనం ఫోన్తోనైనా చదవచ్చు, కూర్చోనైనా చదవచ్చు. అందుకే నేను అకాడమీని పెట్టి వాళ్ళ ఇంటెన్సివ్ బ్యాచ్ అనే దాన్ని పెట్టిన మీ మైండ్ సెట్ చేస్తా ఫస్ట్, చదువు తర్వాత అదే వస్తుంది ఆటోమేటిక్గా. ఆ మైండ్ సెట్ చేయడం కోసం, కుసబెట్టడం కోసం మిమ్మల్ని రోజు పన్నెండు గంటలు నాకు ఫోన్ అవసరం లేదు సార్, స్విచ్ ఆఫ్ నేనే చేస్తా, నువ్వు చెప్పాల్సిన పని లేనట్టు నీ మోటివేషన్ చేసి ఇంటర్న్షిప్ బ్యాచ్ నిర్వహించబోతున్నా. కంపల్సరీగా నా అకాడమీకి వెళ్ళి ఒక గ్రూప్ టూలో రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చి తీరాలా, ఇచ్చి తీరే విధంగా నేను రోజు ఎనిమిది గంటలు కష్టపడతా. నా దగ్గర రెండు వందల ముప్పై మార్కులు ఉన్నాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ లో. మీకు నిజంగా ఉద్యోగం కొట్టాలని అనుకుంటే పైసలు ఫీజు ఎక్కువనే ఉంటది. ఎందుకంటే ఆడ కరెంటు బిల్లు నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు కరెంటు బిల్లు కట్టాలా, రెంటే లక్ష రూపాయలు కట్టాలా, ఒక్కొక్క ఫ్యాకల్టీకి గంటల కొద్ది డబ్బులు ఇవ్వాలా. నేను ఒక్కని చెప్తే అయ్యే పాఠం కాదు. కానీ ఫీజు కూడా గట్టిగానే ఉంటది. మీరు నిజంగా చదువుకోవాలనుకుంటే అది కూడా ఇబ్బంది ఏమి కాదు, ఏదో మార్గంలో వస్తుంది. ఇక్కడ ఫీజు విషయాలంటే ఇక్కడ బహిరంగ ఏం చెప్పను, కానీ మీరు వచ్చి ఇన్స్టిట్యూట్ టచ్ చేసి చూసుకోవచ్చు. సరే, ఇక్కడ మందికి ఎంతమంది వచ్చారు అంటే మనము కష్టపడదాం, ఏదో విధంగా ఉద్యోగం గట్టిగా చదవండి, ఎంత చదువుతారో అంత చదవండి, వస్తే ఉద్యోగం వస్తుంది. రాకపోయినా కూడా నెలకు రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించే సత్తా నీలో ఉంది. ఎందుకంటే నీ దగ్గర చదువుకున్న బ్రెయిన్ ఉంది. మీ అమ్మా నాన్న నలుగురు కానీ పెంచి పెద్ద చేసి మిమ్మల్ని నలుగురు పెంచినప్పుడు మీరు నిజంగా అంతకంటే పది మందిని తయారు చేసే విధంగా తయారు కాలేరా? వాళ్ళేం భయపడి పారిపోయారా? పది మంది పిల్లల్ని పెంచి పెద్ద చేశారు, వాళ్ళు భయపడి పారిపోలేదు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే జీవితంలో భయం అనే పదాన్ని పక్కన పెడితే నువ్వు ఉన్నత శిఖరాలు ఎక్కడానికి అవకాశం ఉంటది. కానీ అకాడమీ ఆ విధంగా నిర్వహించబోతున్నాను. మీరు నిజంగా ఉద్యోగం కొడతాను నమ్మకం ఉంటే నాతో రండి. ఆన్లైన్లో ఆ తక్కువ ఫీజులతో అలాగే ఇస్తాను, భారీ ఫీజులు ఏం పెట్టను. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ నడవాలా. నొక్కని పాడని చెప్తే నాకు కూడా భార్య పిల్లలు సంసారం బాధ అన్నీ ఉంటాయి కదా, మినిమం ఫీజులు అయితే పెట్టాల్సిందే వాళ్ళు. ఎందుకంటే మా పాపని ఇవాళ నేను ఎంతో కొంత సంపాదించాను కాబట్టి మా పాపకి ఇవాళ నేను రెండు లక్షల పదివేల రూపాయలు ఎయిత్ క్లాస్ కడతా ఉన్నా. ఎయిత్ క్లాసుకి నేను ఇప్పటిదాకా పెట్టిన ఖర్చు మహా అయితే పదిహేను వేలు ఉంటే నా పిహెచ్డి వరకు కంప్లీట్ చేస్తే పదిహేను వేల రూపాయలు మాత్రమే కట్టి ఉంటా. ఇవాళ మా పాపకు ఒక్క నెలకు ఒక సంవత్సరం రెండు లక్షల పదివేలు ఇవాళ కడతా ఉన్నాను. ఎందుకంటే నిలబడిన సంపాదించుకోవాల్సిన శక్తి ఉంది కాబట్టి. రేపు మీరు మీ ఫ్యామిలీస్ ఆ విధంగా ముందుకు పోవాలంటే కంపల్సరీ చదవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సరే, మోటివేషన్ అంటే మంచిగా అనిపిస్తుంది, కానీ ఒక రెండు నిమిషాలు గౌసులు మాట్లాడాల్సి కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా అద్భుతంగా మీకు మోటివేషన్ ఇస్తారు. మనకు కావాల్సింది ఏంటంటే మైండ్ పవర్ కావాలా, తర్వాత అన్ని పవర్లు వస్తాయి, డబ్బులు వస్తాయి, ఏదంటే అది వస్తుంది. ఆ ఓపికను తెచ్చుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మన సార్ వల్ల మీకు అద్భుతమైనటువంటి ఒక మోటివేషన్ ఇచ్చి పంపిస్తారు. కాబట్టి మీరు ఎవరు కాకండి.